అనే ఊర్లో మాచేనమ్మ అనే అమ్మాయి ఉండేది. చిన్నప్పటి నుండి లక్ష్మీదేవి భక్తురాలు. ఈమె మనసులో ఏమి కోరుకుంటే అది జరిగిపోయేది. కొన్నాళ్ళకి మాచేనమ్మకి పెళ్ళయింది. ఆమె భర్త ఆశ్రమంలో గురువు గారి దగ్గర శిష్యుడిగా పనిచేసేవాడు. ఒకరోజు ఆ గురువు తన శిష్యులతో కలిసి కాశీ యాత్ర చేయడానికి బయలుదేరతాడు. మాచేనమ్మ భర్త, నేను కాశీ పుణ్యక్షేత్రానికి వెళ్ళి వస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పి వెళ్తాడు. అప్పుడు మాచేనమ్మ ఒక నెల గర్భిణి. ఈ విషయం తన భర్తకి చెప్పలేదు. 2 సంవత్సరాల తర్వాత కాశీ నుండి తిరిగి వచ్చిన భర్త తన భార్య ఒళ్ళు పాపను చూసి ఎవరి పాపని అడుగుతాడు. మన పాపే అని చెప్తుంది. ఆ మాటలు తన భర్తకి నమ్మబుద్ధి కాక మాచేనమ్మని తన తల్లి ఇంటి దగ్గర వదిలేద్దామని తీసుకెళ్తాడు. దారిలో ఆ పాప ఎలా పుట్టింది అని అడుగుతాడు. తన భర్త అనుమానిస్తున్నాడని గ్రహించి అది తట్టుకోలేని మాచేనమ్మ పంచభూతాల సాక్షిగా నన్ను భూదేవి ఐక్యం చేసుకోవాలని కోరుకుంటుంది. వెంటనే ఆ పాపతో పాటు భూమిలోకి ఐక్యం అయిపోతుంది. శిరస్సు దాకా భూమిలోకి వెళ్ళిపోతుండగా తన భర్త చూస్తాడు. ఎలా కాపాడాలో తెలియక జుట్టు పట్టుకుని లాగుతాడు. జుట్టు చేతిలోకి వస్తుంది. ఆమె శిలలా మారిపోతుంది. భర్త